హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Soujanya Arvind vlogs. ఈరోజు అసలు నేను ట్రై చేస్తాను చేయడం అనుకున్నా, కానీ ఇప్పుడు ట్రై చేయాల్సి వచ్చింది. ఏంటంటే అసలు నేను face wash, face creams, face ప్యాక్లు అస్సలు నేను వేసుకోను. కానీ ఫస్ట్ టైం ఎప్పుడు వేసానంటే పెళ్ళికి ముందు వేసుకునేదాన్ని, ఫేర్ అండ్ లవ్లీ వాడేదాన్ని, పౌడర్స్ అంటే పాండ్స్ పౌడర్ ఏదో ఒకటి వాడేదాన్ని, ఫేస్ ప్యాక్లు కూడా చాలా తక్కువ, ఎక్కువైతే అస్సలు కాదు. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత అన్ని ఆపేసినాను, ఏదొక్కటి యూజ్ కూడా చేయట్లేదు అసలు నేను. కానీ ఇన్నేళ్ళకి మళ్ళీ ఇప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకుందాం అని చూస్తున్నా. అది అసలు నేను కొనను లేదు ఏది లేదు అని ఒక సోప్కి ఫ్రీగా వచ్చింది, కానీ నేళ్ళకు వాడుతున్నాను కదా అని మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఇన్ని రోజులకు ఇన్ని ఏళ్ళకు ఒక ఫేస్ ప్యాక్ అయితే యూజ్ చేస్తున్నాను. దాని రిజల్ట్ ఎలా ఉందో మీరే చూడండి. అండ్ నేను కూడా ఎప్పుడు న్యాచురల్ గానే ఉంటాను, ఏ ఫేస్ క్రీమ్స్ కూడా నేను ఏది వాడను, ఇంత పౌడర్ కూడా నేను వేసుకోను. ఏదైనా అకేషన్ ఉంటేనే, ఏదన్నా ఫెస్టివల్స్ కైనా ఏదైనా ఫంక్షన్స్ కైనా కానీ ఏదో అప్పటి మందం ఒక మేకప్ వాడతాను, మళ్ళా తర్వాత తీసేస్తాను. కానీ ఎప్పటికీ నేను ఏది వాడను, ఏది యూజ్ చేయను కూడా, ఎప్పుడు న్యాచురల్ గానే ఉంటాను నేను. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే ఫేస్ ప్యాక్ వేసుకుందామని చూస్తున్నా. దాని రిజల్ట్ ఎలా ఉంటుందో అసలు. ఇది కొత్తగా అసలు అంటే మన సంతూర్ శాండల్ ఉంది కదా సోపు, దానికి ఇప్పుడు ఫ్రీగా వస్తున్నాయి అన్నట్టు ఫేస్ సిరమ్ ఉన్న ఫేస్ ప్యాక్ చూద్దాం. ఫేస్ సిరమ్ అంటే నాకు ఎందుకు డౌట్ అనిపిస్తుంది, యూజ్ చేయాలనిపిస్తలేదు. ఫేస్ ప్యాక్ అంటే ఇదివరకు వాడినాం కాబట్టి పెళ్ళికి ముందు ఒకసారి వేసుకొని చూద్దాం అన్నట్టుగా అనిపించింది, అది కూడా మీకు షేర్ చేయాలని అనిపిస్తుంది. ఇప్పుడు ఫేస్ ప్యాక్ తీసుకుని వద్దాం. సో ఇదే నేను వేసే ఫేస్ ప్యాక్ సంతూర్ శాండల్, అదే సంతూర్ సోప్ కి ఫ్రీగా వచ్చింది అన్నట్టు మీకు రివర్స్ లో కనబడుతుంది, రాయల్ శాండల్ ఫేస్ ప్యాక్ అని. చూద్దాం ఇది ఎలా ఉంటుందో, అసలు దీని రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. అసలు ఫస్ట్ టైం వేస్తున్న ఫేస్ ప్యాక్, మన ఫేస్ ఎట్లుంటుందో చూడాలి. సో దీన్ని నేను ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. శాండల్ ఫేస్ ప్యాక్ కొద్దిగానే తీసుకుంటున్నా, చాలు నా ఫేస్కి. మరీ ఎక్కువ అయితే మనం వాడేదే అంత అంత ఎప్పుడు వాడలేదు, ఎంత పడుతుందో కూడా తెలుస్తలేదు. చాలు, సరిపోయింది నాకు. దీంట్లో వాటర్ అయితే పోసేసుకున్నాను. కానీ స్మెల్ ఎలా వస్తుందంటే మన పాండ్స్ పౌడర్ ఉంటుంది చూడండి, అవి అలా వస్తుంది స్మెల్ అయితే. హా వస్తుంది. దీని ఫేస్ ప్యాక్ కలపాలి.
దీనికి బ్రష్ లాంటివి యూజ్ చేస్తారు కానీ మనం వాడము. ఇంతవరకు మనం ఏమి వేయలే కదా, మనకు వాటితో పని లేదు, అందుకే ఫింగర్తో పెడుతున్నాను. ఇది అంటే గడ్డలాగా వస్తుంది అన్నట్టు, వంట పోసిన తర్వాత ఇలాగే వస్తుంది కదా, కొంచెం కలిపి కలిపేసినాను. చూద్దాం. ఓ ఎంత మంచిగా ఉందో, స్మూత్గా ఉంది పెడతా ఉంటేనే. ఓ మన హెయిర్, అయ్యో ఇటు అంతా అయిపోయింది. ఇప్పుడు ఇటు ఓ అప్పట్లోనైతే మనం అయితే ఏది మన ముల్తాన్ మట్టి ఉంటుంది చూడండి, ఓ అప్పుడు చాలా పెట్టేదాన్ని నేనైతే పెళ్ళికి ముందు. ముల్తాని మట్టి, లేకుంటే అలోవెరా జెల్లు, లేకపోతే మన శనగపిండి ఉన్న దాంట్లో చిటికెడు పసుపు, చిటికెడు అంటే కొద్దిగా నెయ్యి, నెయ్యి అంటున్నా సారీ, హనీ హనీ యాడ్ చేసుకొని పెట్టేదాన్ని అలా. అప్పుడు పింపుల్స్ చాలా ఉంటుండే, అందుకే యూజ్ చేసిన. ఫేర్ అండ్ లవ్లీలో పెడుతుండే అంతే. ఇక పెళ్ళైన తర్వాత అన్ని బాధే, ఎందుకు పెట్టాను అనిపించింది. ఓ మంచిగా ఉంది. ముక్కు రాద్దాం. వాయమ్మోనే పెట్టినాక చూడరు ఎట్లయిందో ఫేస్ అంతా. ఇదంతా ఆరిపోవాలా, ఆరిపోవాలి కరెక్ట్. ఆరిపోయి ఇంతకంటే ఎక్కువ ఊతారా ఏమో, అయితే దియ్య తిరగని పడుతుంది. ఇట్లా మనం ఎప్పుడు పెట్టిన పెడితే గిట్టనే ఉంటుంది. మొత్తానికైతే పెట్టేసిన. బోనా ఓకే ఓకే అయిపోయింది. ఇక నెక్ వరకు అంటే నా వల్ల కాదు, ఈడ వరకు అయితే పెట్టేస్తా. చూద్దాం దీని రిజల్ట్ ఎట్లుంటుందో. తెల్లగా వేస్తాను, తెల్లగా అవసరం లేదు కానీ ఉన్న ఫేస్ పోకుండా ఉంటుంది చాలు. ఏమంటారు? అమ్మయ్యా కొంచెం ఎక్కువ కలిపిన పోనీతి, ఇది మా ఆయన పెట్టుకుంటాడు.
కొంచెం ఒత్తుగా వేద్దాం మళ్ళీ రౌండ్. కానీ స్మెల్ మాత్రం బాగుంది. నాకైతే ఏదో పౌడర్ స్మెల్ వస్తుంది. ఇది అంత ఆరిపోయి కడిగేసుకొని వచ్చేస్తా. బాయ్. సో కడిగేసినాం. కొంచెం ఏమనిపించింది అంటే బాగుంది, స్మూత్గా ఉంది. బాగుంది బాగుంది. అంటే ఆయిల్ స్కిన్ వాళ్ళు యూజ్ చేస్తే మాత్రం బాగుంటుంది రిజల్ట్ అయితే. బాగుందిగా, బాగుంది, స్మూత్గా ఉంది. స్మెల్ మాత్రం చాలా బాగుంది దాన్ని అయితే. పౌడర్ది ఎక్సలెంట్. యూజ్ చేసుకుంటే మాత్రం పెట్టవచ్చు, కానీ మనం పెట్టేంత ఓపిక లేదు కాబట్టి ఏదో అట్లా రిజల్ట్ ఎట్లా ఉందా చూద్దాం అన్నట్టుగా పెట్టేసిన. మనం ముక్క పెట్టేటోళ్ళం కాదు. బాగుంటుంది, పొట్టు పెట్టుకోవాలి. ఓకే డన్. ఓకే, యూజ్ చేసేసుకోవచ్చు. Okay bye.